అందరికీ నమస్కారం అండి. Roy'sLife ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మెంతికూర పప్పు చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది పప్పు. రైస్కి, రోటీకి, చపాతీకి అన్నిటికీ బాగుంటుంది. చేసి చూపిస్తాను చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మెంతికూర పప్పుకి మెంతికూర ఒక కట్ట, 2 టమోటాలు, 2 ఉల్లిపాయలు చిన్నగా తరిగి పెట్టుకోవాలి, కొంచెం కొత్తిమీర, కారం సరిపడ పచ్చిమిర్చి, పోపుకి ఆవాలు, పోపు దినుసులు ఒక స్పూను, పసుపు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, చింతగుజ్జు, ఉప్పు, పప్పు. ఈ పప్పుని మనము ఇప్పుడు ఫస్ట్ ఉడకబెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి ఉడకబెట్టుకుందాం. మెంతికూర పప్పు చాలా బాగుంటుందండి రైస్లోకి. ఒకసారి చేసుకొని తినండి. పప్పు ఉడికిన తర్వాత అన్ని పోపు పెట్టుకొని తాలింపు వేసుకొని పప్పు వేసుకుంటే బాగుంటుంది. పప్పు ఉడకని మెంతి పప్పుకి తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకుందాం. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైందండి, పోపు గింజలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు నేను కొంచెం ఎక్కువే వేస్తానండి, బాగుంటుందని. మీరు మీకు తగినన్ని వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆనియను, ఎండుమిర్చి ఇట్లా బాగా వేగితే బాగుంటాయి. ఇప్పుడు ఆనియన్ వేసుకున్నాము. పచ్చిమిర్చి, ఇది కొంచెం ఇట్లా కలిపి పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొంచెంసేపు వేగాలి. ఇవి కొద్దిగా కరివేపాకు, 2 రెమ్మలు కరివేపాకు. ఇవి వేగుతూ ఉంటాయండి. ఇప్పుడు మనము బ్యాళ్ళు ఉడికిండేది చూద్దాము. పప్పు ఉడికింది. అవన్నీ వేగిన తర్వాత పప్పు అందులో వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ ఇట్లా వేగాలండి. ఇట్లా కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయితే చాలు, మరి ఎక్కువ వేగాల్సిన పని ఏం లేదు. ఇప్పుడు మనము మెంతికూర ఒక కట్ట తీసుకున్నాను. మెంతికూర చిన్న మెంతాకండి ఇది. ఇది కలిపేసేసి ఇందులోనే టమోటా చిన్నగా రెండు టమోటా వేసాను నేను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించుకుందాం. మూత పెట్టి టమోటాని బాగా మెత్తగా మగ్గించుకోవాలి. ఇవి మూత పెట్టేస్తాను. ఇప్పుడు మూత తీసి చూద్దామండి టమాటా మగ్గిందో లేదో. బాగా మగ్గిపోయింది చూడండి. ఇది ఇలా బాగా మెత్తగా టమాటా మగ్గిపోవాలా, మెంతికూర బాగా మగ్గిపోవాలా. ఇప్పుడు ఇందులో చింతపులుసు వేసుకుందాం. కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని పులుసు పిండుకున్నాను. ఇప్పుడు ఇది కొద్దిగా ఉడుకు పట్టినప్పుడు పప్పు వేద్దాం. పప్పు వేసుకుందామండి. అందులో తాలింపులో చింతగుజ్జు ఉడికింది. ఉడకబెట్టిన పప్పు ఇందులో వేసుకుందాం. మీకు గట్టిగా వద్దనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేను ఇది పచ్చిమిర్చితో చేసినాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి వద్దనుకుంటే కారం వేసుకోవచ్చు. నాకు మా అమ్మ ఇలానే చేసి పెడుతుంది. డెలివరీ అయినప్పుడు మా అమ్మ ఈ పప్పుని మెంతికూర ఎక్కువ వేసి బాగా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి చేసి పెట్టేది.
మీకు గట్టిగా వద్దనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. మేము కొంచెం వాటర్ వేసుకుంటాం ఇందులో. మీరు అట్లానే కానీ ఉడకబెట్టుకోవచ్చు. మాకు ఇట్లా సరిపోతుంది. అది వాటర్ పోసుకున్నాక కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉడకనిచ్చుకుంటే సరిపోతుంది. ఒక 3 మినిట్స్ అట్లా ఉడికిందంటే దించేసుకోవడమే. తీసి చూద్దామండి. ఇప్పుడు బాగా ఉడికిపోయింది చూడండి. ఇలా ఉంది మెంతుల పప్పు. ఇది రెడీ. ఇంకా అటుపక్క రసం చేసుకుంటున్నాము. మీకు మిరియాల రసం కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి. మిరియాల రసం కూడా చాలా బాగుంటుంది. అయిపోయింది, ఇది దించేసుకోవడమే. ఇలా వస్తుందండి ఈ పప్పు. ఇది చేసుకొని తిని చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.